మేము గిరిజనుల నుంచి భూములు తీసుకుంటామని చేస్తే ప్రభుత్వమే చట్టాన్ని ధిక్కరిస్తే ప్రజలే చట్టాన్ని అమలు చేయాల్సి వస్తుంది అని చెప్పి కూడా నేను ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాను. ఈ చట్టం, ఈ రాజ్యాంగం ప్రజలదే, ప్రజల కోసం, ప్రజల చేత నిర్మించుకున్నటువంటిది. ప్రభుత్వం చట్టం అమలు చేయడం విఫలమైతే ప్రజలు అమలు చేయాల్సి వస్తుంది. ఇది రాజ్యాంగం చెప్పినటువంటి సూత్రం. మేము మా చేతిలో తీసుకున్న ల్యాండ్ ఆర్డర్ని అను చేయాలని అనుకోవటం లేదు. ప్రభుత్వం దారి తప్పితే దారిలోకి ప్రజలే తీసుకురావాలి, అది మేము చెబుతున్నటువంటిది. ఇక్కడ ఈ రెండు జిల్లాల్లో అందమైన ప్రకృతి కొండలున్నాయి, చెట్లు చేమలున్నాయి. ఇక్కడికి నేను లోపలికి ఎంటర్ కావడంతో మంచి సువాసన. అలాంటి పోరాటాలు దేశవ్యాప్తంగా రేపు వస్తాయి. కాశ్మీర్లో బయలుదేరినటువంటి పోరాటం కన్యాకుమారి దాకా కూడా రాకముందు, మీ ప్రభుత్వం ఊడిపెట్టు పోకముందే మీరు మేల్కొండి అని చెప్పి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈరోజు అటవీ సంరక్షణ చట్టాన్ని అమలు చేయరు, ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయరు. కాఫీ రైతులు, అరకు కాఫీ బ్రాండ్ నేనే సృష్టించాను చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, మీకు ధన్యవాదాలు. కానీ ఈరోజు ఆ బ్రాండ్ వాల్యూ మొత్తాన్ని టాటా కంపెనీకి తాకట్టు పెట్టారా లేదని అడుగుతా ఉన్నాను. ఆ బ్రాండ్ని తాకట్టు పెట్టి ఇప్పుడు కాఫీ రైతులు కష్టాల్లో ఉన్నారు. అరకు ప్రాంతంలో వైరస్ వచ్చేసి పురుగులు పట్టి వేల ఎకరాల్లో పంట దెబ్బతింటే మీరు ఏ వాగ్దానం చేశారు? కేజీకి పచ్చికాయలు కేజీకి ఇరవై రూపాయలు ఇస్తా ఉన్నారు. అవి పండితే రెండు కేజీలు అవుతాయి, అంటే పది రూపాయలు కొంటున్నారు అనమాట. ఇచ్చారా డబ్బైనా? కాఫీ రైతుల సంఘం యాభై రూపాయలు ఇవ్వమని అడుగుతా ఉంది, మీరు ఇరవై రూపాయలు ఇస్తామని అనౌన్స్ చేసి ఇచ్చారా? ఎకరాకి రోజు ఇరవై వేలు ఇస్తామని అనౌన్స్ చేశారు నెల క్రితం. మంత్రులు వాళ్ళు వచ్చి నష్టపోయిన ప్రతి ఎకరాకి ఇరవై వేలు ఇస్తా ఉన్నారు. ఇంతవరకు ఒక్క ఎకరాకైనా ఒక్క రైతుకైనా మీరు ఇచ్చారా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇచ్చారా ఎక్కడైనా? మరి మీరు చేసినటువంటి వాగ్దానాలు అమలు చేయరు, నష్టపోయిన రైతులను ఆదుకోరు. కాఫీ పంట మొత్తం బ్రాండింగ్ అని చెప్పిన ఘనతగా మీరు గొప్పలు చెప్పుకుంటారు. ఇక్కడ కాఫీ రైతులు బలైపోతా ఉంటే, నష్టపోతుంటే, దివాళిస్తుంటే వాళ్ళని మాత్రం ఆదుకోరు. అసలు సిసలైనటువంటి ఆర్గానిక్ కాఫీ అంతర్జాతీయంగా ఈరోజు ప్రఖ్యాతిగాంచినటువంటి కాఫీ రైతులను కూడా మీరు ఆదుకోలేకపోతున్నారు. ఆదివాసులను ఆదుకునే విధానం ఇదేనా? అంటే వీళ్ళని బలిపెట్టి ఈ ప్రాంత ప్రజలు మొత్తం అంతా కూడా ఖాళీ చేయించి ఊళ్ళు ఊళ్ళు ఖాళీ అయిపోతే ఎక్కడ పోవాలి వీళ్ళు? ఈ షెడ్యూల్ ఐదు కింద ఉన్న ప్రాంతం పోలవరం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి మన చింతూరు సబ్ డివిజన్ ఏరియాలో ఐదు ఆరు మండలాలు మునగ ప్రాంతంలో ఉన్నాయి. ఐదు నేను దాన్ని సవాల్ చేస్తున్నాను. ప్రాజెక్ట్ అంటే డ్యామ్ ఒక్కటేనా? ప్రజల యొక్క పునరావాసం, నిర్వాసితుల పునరావాసం డ్యామ్ ప్రాజెక్టులో భాగం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. పునరావాసం ఎంత అయింది? పన్నెండు శాతం మాత్రమే అయింది. లక్ష ఆరు వేల కుటుంబాలు నష్టపోతుంటే, మునిగిపోతుంటే, నూట ఇరవై గ్రామాలు మునిగిపోతుంటే ప్రభుత్వ లెక్కల ప్రకారమే ముప్పై ఎనిమిది గ్రామాలు మీరు గుర్తించి అందులో పన్నెండు గ్రామాలకు మాత్రమే మీరు పునరావాసం కల్పిస్తే
Hello hello check hello check.
అంతర్జాతీయ నిబంధనలు సైతం తొంగలో తొక్కి మీ ఇష్టానుసారం ఇది ఈ రకంగా విధ్వంసం చేస్తారా ఈ ప్రకృతిని అని చెప్పి నేను చెబుతున్నాను. వాళ్ళు చెబుతున్నారు మొత్తం తొమ్మిది వేల మెగావాట్ల కరెంటు తయారవుతుందట. ఈ కరెంట్ ఎవరికి ఇస్తారు? మనకిస్తారా? ఇప్పటికే కరెంటు ఛార్జీలు అదానీ పుణ్యం, కరెంటు ఛార్జీలు ఒక్కొక్క యూనిట్కి ఐదు రూపాయల నుండి పదకొండు రూపాయల దాకా కడుతున్నాం. పావుల అర్ధ రూపాయితో తయారయ్యేటువంటి కరెంటుని కరెంటుకు అదానికి రెండున్నర రూపాయలు చొప్పున చెల్లిస్తా ఉన్నారు. అంటే రాబోయే రోజుల్లో ఏమైనా చౌకగా తయారు చేసి రూపాయికే యూనిట్ ఇస్తామని మీరు ఏమైనా చెప్పారా ప్రజలకి? ఇక్కడ ఉండే వాళ్ళకి ఉచితంగా ఇస్తున్నారా? రెండు వందల యూనిట్లు ప్రజలకు ఇస్తామని చెప్పిన మాటను కూడా పూర్తిగా నిలబెట్టుకుని అమలు చేయటం లేదు ఈ ప్రభుత్వాలు. ఇక్కడ ఉపాధి కల్పిస్తామంటున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కడ పెట్టేటువంటి ప్రాజెక్టుకి పద్దెనిమిది వందల మందికి ఉద్యోగాలు వస్తాయట. నేను సవాల్ చేస్తున్నాను ఒకటే మాట, ఇప్పటి వరకు మీరు పెట్టినటువంటి ఫ్యాక్టరీల్లో లేదా ప్రాజెక్టుల్లో ఎక్కడైనా మీరు అనౌన్స్ చేసిన ప్రకారం ఉద్యోగాలు ఇచ్చారా? ఇస్తే లెక్కలు చెప్పండి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. గవర్నమెంట్ జెన్కో ఆధ్వర్యంలో సీలేరులో ప్రాజెక్ట్ ఉంది. వెయ్యి మెగావాట్లు రాత్రి పగళ్ళు తయారవుతుంది. అది యాంగిల్ పంపుడు ప్రాజెక్ట్ కాదు, సీలేరు మీద ఉన్న ప్రాజెక్టు గవర్నమెంట్ది. అక్కడే రెండు వందల యాభై మంది ఉన్నారు. వెయ్యి మెగావాట్లు తయారయ్యే ప్రాజెక్టు ఆ విద్యుత్ ప్రాజెక్టులో పనిచేస్తుంది రెండు వందల యాభై మంది, అందులో గిరిజనులు ఇరవై మంది. మరి మిగతా వాళ్ళంతా ఈ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వటాన్ని మనం వ్యతిరేకించడం లేదు. కానీ ఇక్కడ గిరిజనులకు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు? రెండు వందల యాభై మందికి వెయ్యి మెగావాట్లో ప్రభుత్వం దగ్గరే ప్రభుత్వ ప్రాజెక్టులోని ఉద్యోగాలు వస్తే ప్రైవేట్ వాళ్ళు ఇస్తారా రేపు అన్ని ఉద్యోగాలు? రెండు వందలు కూడా ఇవ్వరు. వంద నూట యాభైతో రాత్రి మగళ్ళు ఇప్పటికే జీవో తెచ్చారు. ఎనిమిది గంటల పని విధానం ఎత్తేసి పదమూడు గంటలు, పదిహేను గంటలు, పదహారు గంటలు మా ఇష్టానుసారం వాళ్ళ శ్రమని రక్త మాంసాలు పిండి దోపిడీ చేస్తామని ఈరోజు జీవో తెచ్చింది ప్రభుత్వం. అప్పుడు రెండు వందల యాభై మందులు బదులు వంద మందే సరిపోతారు. అంటే లక్ష యాభై వేల మందిని ఇళ్ళు వాకిళ్ళు ఖాళీ చేసి, ఊళ్ళకు ఊళ్ళు ధ్వంసం చేసి, చెట్లు పుట్టలు ధ్వంసం చేసి మీరు ఇచ్చే వంద రెండు ఉద్యోగాల కోసం అభివృద్ధి చేస్తామని చెబుతారా? ఎవరిని నమ్మించడానికి ఎవరి చెవులో పూలు పెడతారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ రకంగా ప్రజలు ఏమీ తెలివి తక్కువ వాళ్ళు కాదు, వాళ్ళు చెవులో పూలు పెట్టుకోలేదు, వాళ్ళు తిరుగుబాటు చేసి మీకు పాఠం నేర్పిస్తారని చెప్పి చెప్పదలుచుకున్నాను.
ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వేల మంది ప్రజలు గ్రామ గ్రామాలకు తరలి వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళు కాలినడకను వాళ్ళ బండ్ల మీదను ఇక్కడ తరలి వచ్చారు. ఏ శ్రమను లెక్క చేయకుండా తాడో పేడో తేల్చుకుంటామని చెప్పి పట్టుదలతో ఈ మహిళలు, పురుషులు, యూత్ ఇక్కడ తరలి వచ్చారు. నేను అడుగుతున్నాను, ఇక్కడ లేదంట అడవి తల్లి బాట కాదు అది, అదానీ బాట. అదానీ బాట కోసం అడవి తల్లి బాట అని తప్పుడు పేరు పెట్టి మనల్ని మోసగించడానికి ఇక్కడికి పూలు, చెట్లు, పండ్లు, చెప్పులు తెచ్చి చేతిలో పెట్టి యాభై వేల ఎకరాలను అదానీకో, నవయుగ కంపెనీకో, షిరిడి సాయి కంపెనీకో దారాదత్తం చేయటానికి మన చేతిలో పూలు పెట్టింది ప్రభుత్వం. ఆక్రమణ చేశారు. ఇప్పుడు అలాగే వస్తున్నారు ఈ అదానీలు, ఈ నవయుగ కంపెనీలు, ఈ షిరిడి సాయి కంపెనీలు. వీళ్ళంతా కూడా లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల దగ్గర తీసుకొని బ్యాంకులు టోకరా పెట్టి, టోపీలు పెట్టి ఎగ్గొట్టి మనల్ని ఇక్కడ ముంచటానికి వస్తా ఉన్నారు. అలాంటి వాళ్ళు దేశాన్ని అభివృద్ధి చేస్తారా? అలాంటి వాళ్ళు కరెంటు తయారు చేసి ప్రజలకు ఇస్తారా? వాళ్ళు అభివృద్ధి చేసేది? ఇది జరగనటువంటి పని, ఎక్కడ జరగలేదు ఆ రకంగా. వాళ్ళు ఇక్కడ లాభాలు పిండుకోవటానికి, మన రక్త మాంసాలు పిండుకోవటానికి మాత్రమే ఇక్కడికి వస్తున్నారు. బ్రిటిష్ వాళ్ళు సైతం ఇక్కడ గిరిజనులను లేవకుండా చేయలేకపోయారు. మీ వల్ల కాదు, ఈ ప్రభుత్వం తరం కాదు ఇక్కడ ప్రజలను లేసేయటం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అందుకని మీరు ఢిల్లీ నుంచి హుకుములు వస్తాయి, మోడీని కలుస్తూ ఉంటారు వారానికి ఒకసారి పోయి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. ఆయన ఒక ప్రాజెక్ట్ ఇచ్చి పంపిస్తాడు. వీళ్ళు చాలా గొప్ప వాళ్ళని భుజం తట్టగానే అక్కడి నుంచి ఉబ్బి తబ్బిపోయి ఇంత లావణ వచ్చేస్తారు. రావటం రావడంతో ఒక జీవో ఇచ్చేస్తారు. అమరావతిలో కేబినెట్ సమావేశం జరిగిందంటే ఏదో ఒక రైతుకు ఒక ప్రాంతంలో మరణ శాసనం రాసినట్టే ఒక కేబినెట్ సమావేశం, ప్రతి కేబినెట్ సమావేశం ప్రజలకు ఒక మరణ శాసనం రాస్తుంటది. పలానా చోట ఎంత భూమి తీసుకుంటాం, పలానా చోట ఎంత భూమి పలానా కంపెనీకి ఇస్తాము, పలానా చోట ప్రాజెక్టు పెట్టబోతున్నాం. మొన్ననే అసెంబ్లీలో ప్రకటించాడు మంత్రి, ఈ ఏడాదిలో ఆరు వేల ఆరు వందల ఎకరాలు తీసుకున్నాం, ఎక్కడా పరిశ్రమలు పెట్టలేదు, ఎక్కడా ఉద్యోగాలు ఇవ్వలేదని కొండ బద్దలు కొట్టాడు అసెంబ్లీలో చెప్పాడు. ఇది వాళ్ళ అభివృద్ధి. విశాఖపట్నం నడిబొడ్డులో.